సామాజిక బాధ్యతగా పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నామని ప్రముఖ వైద్యులు డాక్టర్ హరికిషన్ తెలిపారు. ఏలూరులోని ఆర్ఆర్పేట రంగూన్మేడ వీధిలో ఉన్న లైఫ్ ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. రోగుల్ని పరీక్షించి అవసరమైన వారికి వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ హరికిషన్, డాక్టర్ గీతిక మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరంలో ఓపీ, ఎముకల సాంద్రత పరీక్షలు, బీఎండీ పరీక్ష, రక్త పరీక్షలు ఉచితంగా చేశామని చెప్పారు. ప్రతి నెల రెండవ శనివారం తమ ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని చెప్పారు. నడుము, మోకాలు, కీళ్ల నొప్పులు, స్త్రీల్లో వచ్చే బలహీనతలు, నెలసరి సమస్యలు, గర్భిణీ స్త్రీల సమస్యలు, స్త్రీల్లో వచ్చే అన్ని రకాల వ్యాధుల నివారణకు అధునాతనమైన వైద్య సేవలు అందజేస్తామని అన్నారు. సర్వైకల్ క్యాన్సర్కు సంబంధించి పాప్స్మియర్ టెస్ట్ను అతి తక్కువ ఖర్చుకు చేస్తున్నామని తెలిపారు. ఏలూరు నగరంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు తమ ఆసుపత్రి వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
థైరాయిడ్ వల్ల ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఉందనేది మనకు తెలుస్తుంది. దానికి ట్రీట్మెంట్కి టాబ్లెట్ వాడితేనే
స్కాన్ చూసిన తర్వాత మనకు తినాలి. బాదాము అలాంటివి సీడ్స్ ఉంటాయండి, డేట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఖర్జూరం నల్లగా ఉన్న ఖర్జూరం తీసుకొని తినండి. లేదంటే ఎండు ఖర్జూరం రాత్రి నానబెట్టుకొని పొద్దున్న తినండి. టాబ్లెట్ వేసుకో, వాంతులు వచ్చినప్పుడు మాత్రం ఇది వేసుకుంటే సరిపోతుంది.
మిగతా అన్ని పరం. ఏమైనా ఇబ్బంది ఉందా అమ్మా మీకు?
అసలు నొప్పులు కిందకి ఇదంతా నొప్పులు, అసలు ఇలా నించోలేను.
ఎన్ని రోజుల నుంచి ఇలా ఇదంతా? ఇక్కడ ఏమన్నా నొప్పి ఉందా?
చాలా నొప్పి ఉంది అసలు. ఆ గుండె మీద చేయి వేసి నొప్పి ఉంది.
ఇక్కడ ఇక్కడ నొప్పి ఉంటుందమ్మా? ఇక్కడ నొప్పి ఎక్కువ ఉంటుందా?
ఇక్కడ బాగా.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ హరికిషన్. నేను ఇక్కడ ఏలూరులో లైఫ్ హాస్పిటల్లో కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్గా పనిచేస్తున్నాము. మనం ఈ శనివారం అంటే ప్రతి నెల రెండో శనివారం మన లైఫ్ హాస్పిటల్లో ఫ్రీ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఈ క్యా క్యాంప్లో ఆర్థోపెడిక్ విభాగంలో నేను, అలాగే గైనిక్ విభాగంలో డాక్టర్ బి గీతిక గారు ఫ్రీ సర్వీస్ అనేది చేస్తున్నాం. ఈ ఫ్రీ సర్వీస్లో మనకి ఓపీ కన్సల్టేషన్గా కానీ, లేకపోతే బ్లడ్ టెస్ట్లు, అలాగే ఎముకల సాంద్రత తెలుసుకోవడానికి బిఎండి అని చేస్తాం ఒకటి, అది కూడా మనం ఫ్రీగా చేస్తున్నాము. అలాగే గైనిక్ సంబంధించి సర్వైకల్ క్యాన్సర్ అని చెప్పి ఒక కండిషన్ ఉంది. ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ పీపుల్లో ఇప్పుడు ఈ క్యాన్సర్ అనేది బాగా ఎక్కువ పెరుగుతుంది. వాళ్ళల్లో స్క్రీనింగ్ టెస్ట్ కింద మనం ప్యాప్స్మియర్ అనే ఒక పరీక్ష కూడా తక్కువ ఖర్చులో చేస్తున్నాం అన్నమాట. సో ఓవరాల్గా ఒక ఐదు వేలకి సంబంధించిన బ్లడ్ టెస్టులు కానీ లేకపోతే ఈ టెస్టులు కానీ మనం కొంచెం ఉచితంగా చేస్తున్నాం. ఇలాగే మనం ఎవ్రీ మంత్ రెండో శనివారం మన హాస్పిటల్లో ఈ సర్వీస్ పరంగా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి, ఏలూరు వీళ్ళందరికీ కొంచెం ఈ సర్వీస్ చేసుకుందామని మేము స్టార్ట్ చేసామండి. ప్రతి నెల ఇలాగే ఈ హాస్పిటల్లో మనం ఈ క్యాంప్ అనేది నడుస్తూ ఉంటుంది.
ఇంకొకటి ఏంటి అంటే హాస్పిటల్ పరంగా మనకి అన్ని సర్వీసెస్ అవైలబుల్గా ఉంటాయి సార్. హాస్పిటల్ లోపల ఫార్మసీ కానీ, అలాగే అంబులెన్స్ సర్వీస్ కానీ, ఆపరేషన్ థియేటర్ కానీ, ఐసీయూ కానీ, అలాగే ఎక్స్రే కానీ, ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ కానీ, అలాగే other consultant doctors, general medicine, general surgery, rheumatology, neuropsychiatry, vascular surgeon, paediatric ortho, ఇలా డెఫినెట్గా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి మనకు డాక్టర్స్ వస్తూ ఉంటారు. దాని పరంగా మనకు ప్రతి వారంలో ఏదో ఒక రోజు ఒక స్పెషలిస్ట్ డాక్టర్ వచ్చి మనకి ఇక్కడ సర్వీసెస్ అందజేస్తూ ఉంటారు. సో ఏలూరు, ఏలూరు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తప్పనిసరిగా కొంచెం ఈ సర్వీస్ అనేది ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఆర్థోపెడిక్ పరంగా నా పరంగా నేను ఇక్కడ ఈ చిన్నపిల్లలు పీడియాట్రిక్ ఆర్థోపెడిక్లో నేను స్పెషలైజేషన్ చేశాను. సో దాంట్లో చిన్నపిల్లలకు సంబంధించి పుట్టినప్పటి నుంచి వాళ్ళు పెద్ద అయ్యే వరకు ఏ సర్వీస్ అయినా మనం ఇక్కడ చేయగలుగుతాం. అలాగే కొన్ని కండిషన్స్లో ఎముకలు అతుక్కోకుండా వంకరలు తిరిగిపోవటం, ఇన్ఫెక్షన్ ఉండడం ఇలా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఆపరేషన్ చేసిన తర్వాత కూడా. దానికి కూడా ఇలిజరో అనే ఒక ప్రక్రియ ద్వారా ఈ ఆపరేషన్ని మళ్ళీ మనం కొంచెం మార్చి చేసి ఎముకలు అతకడానికి కానీ ఇన్ఫెక్షన్ తగ్గడానికి కానీ ఇది ఒక స్పెషలైజేషన్ సెపరేట్గా డెవలప్ అయింది. దాంట్లో నేను ఒక సంవత్సరం ముంబైలో ఫెలోషిప్ చేసి వచ్చాను. దీని పరంగా కూడా మనం ఏలూరులో the best treatment అయితే ఇవ్వగలుగుతాం సార్.